హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mukunda vlogs. మన భారతదేశంలో పండుగలు చాలానే ఉన్నా ప్రకృతితో మన అనుబంధాన్ని గుర్తు చేసే పండుగ ఒకటే ఒకటి, అదే సంక్రాంతి. సంక్రాంతి అనేది కేవలం ఒకరోజు పండుగ కాదండి. ఇది సూర్యుడు, భూమి, రైతు, కుటుంబం అన్నిటినీ కలిపే జీవన ఉత్సవం. ప్రతి సంవత్సరం సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే రోజున మకర సంక్రాంతిని జరుపుకుంటాం. ఈ రోజు నుండి సూర్యుడు ఉత్తరాయణ పారాయణం ప్రారంభిస్తాడు. పగలు పెరుగుతాయి, చలి తగ్గుతుంది. అలానే ప్రకృతిలో ఒక కొత్త చేంజింగ్ అన్నమాట, కొత్త ప్రారంభం అవుతుంది. అసలు మన పూర్వీకులు సూర్యుడిని దేవుడిగా ఎందుకు పూజిస్తారంటే, ఈ భూమిపై జీవమున్న ప్రతి ఒక్కటి సూర్యుడి శక్తిపైనే ఆధారపడి ఉంటుంది. పంటలు పండాలన్నా, మన శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా సూర్యకాంతి ప్రతి ఒక్కరికి అవసరం. అందుకే సూర్యుడికి కృతజ్ఞతగా ఈ పండుగను ఎంతో భక్తితో జరుపుకుంటారు. సంక్రాంతి అంటే ముందుగా గుర్తొచ్చేదే రైతు. వానాకాలంలో విత్తనాలు వేసి చలికాలమంతా కష్టపడి పంట కోత పూర్తయ్యే సమయం ఇదేనండి. భూమాత ఇచ్చిన పంటకు కృతజ్ఞతగా రైతు ఆనందంగా సంబరాలు చేసుకునే రోజే ఈరోజు. అందుకే సంక్రాంతిని పంటల పండుగగా పిలుస్తారు. సంక్రాంతి ఒక్కరోజు కాదు, 3 రోజుల పండుగ. మొదటి రోజు భోగి. ఈ రోజున పాత వస్తువులను భోగి మంటల్లో వేసి పాత కష్టాలను వదిలేసి కొత్త ఆశలతో ముందుకు సాగాలనే భావన ఉంటుందన్నమాట. రెండో రోజు సంక్రాంతి, ప్రధాన రోజు, ప్రధాన పండుగ అన్నమాట ఈ సంక్రాంతి పండుగ. ఇల్లు ముందు ముగ్గులు, గడపలకు పసుపు కుంకాలు పెట్టి ఇళ్లను శుభ్రంగా అలంకరించుకుంటారు. కొత్త బట్టలు వేసుకొని అరిసెలు, పాయసం, పిండి వంటలన్నీ వండుతారు. మూడో రోజైతే కనుమ. ఈ రోజున రైతు జీవనంలో ఎంతో ముఖ్యమైన పశువులను పూజిస్తారనమాట. మన జీవితంలో వాటి పాత్రను గుర్తు చేస్తుంది. అలానే సంక్రాంతి అంటే పిల్లలకు పండుగే కదండి, హాలిడేస్ అనమాట. రంగురంగుల గాలిపటాలు, ఆకాశం నిండా ఎగిరేసే పటాలు, పిల్లలు ఆనందపు కేకలు, ఈ దృశ్యాలు పండుగకు ప్రత్యేక ఆనందాన్ని ఇస్తుందన్నమాట. ప్రతి ఒక్క పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా, ఇక ఆనందమే ఆనందం. గ్రామాలలో గంగిరెద్దుల ఆటలు, హరిదాసుల పాటలు, బొమ్మల కొలువులు మన జానపద సంస్కృతిని చాటి చెప్పుతాయి. అలానే ఈ పండుగ మనకు కుటుంబ విలువలను కూడా నేర్పుతుంది. దూరంగా ఉన్నవారు కూడా ఈ రోజున ఇంటికి వచ్చి తమ కుటుంబంతో కలిసి ఆనందంగా గడుపుకుంటారు. పెద్దల ఆశీర్వాదాలు, చిన్నారుల నవ్వులు, ఇంటి నిండా పండుగ వాతావరణం నెలకొంటుంది. ఇదే సంక్రాంతి అసలైన అందం.
ఈ ఆధునిక కాలంలో కూడా సంక్రాంతి మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. ప్రకృతిని గౌరవించాలి, కృతజ్ఞతతో జీవించాలి, మన మూలాలను మర్చిపోకూడదు. అందుకే సంక్రాంతి కాలంతో మారిన పండుగ, తరం నుంచి తరానికి సాగిపోతున్న సంస్కృతి అన్నమాట. మీ అందరికీ ఆరోగ్యం, ఆనందం, సమృద్ధి తీసుకొచ్చే సంక్రాంతి కావాలని కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నానండి. Thanks for watching Mukunda vlogs. అందరికీ హ్యాపీ సంక్రాంతి.